కార్తీక మాసం మొత్తం దీపారాధన చేయడం ఒక ఎత్తు అయితే, మార్గశిర మాసం పాడ్యమి రోజు దీపారాధన చేయడం మరొక ఎత్తు. కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వారు లేదా ఏదైనా ఆటంకం వల్ల చేయడం కుదరని వారు ఈ రోజు అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు దీపారాధన చేయడం అంటే పాడ్యమి రోజు దీపాలను వెలిగించడం తప్పనిసరిగా చేయాలి. నవంబర్ 21వ తేదీ శుక్రవారం పోలీ పాడ్యమి. ఈ పాడ్యమి నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మాసాల్లో మార్గశిరాన్ని నేనే అని గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా తెలియజేశాడు. మరి శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ రోజు పోలీ పాడ్యమి దీపాలు వెలిగించవచ్చా? పోలీ స్వర్గం దీపాలు విడవకూడదా అనే సందేహం చాలా మందిలో ఉంది. కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించడం ఒక ఎత్తైతే, మార్గశిర మాసం సందర్భంగా దీపారాధన చేయడం మరొక ఎత్తు. కార్తీక మాసంలో అన్ని రోజులు దీపారాధన చేయలేని వారు లేదా దీపాన్ని వెలిగించడం కుదరని వారు ఈ మార్గశిర మాసం పాడ్యమి రోజు దీపారాధన చేస్తే మాసం మొత్తం దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో దీపాలు వెలిగించలేని వారు ఈ ఒక్కరోజు దీపాలు వెలిగించి నదిలో లేదా ఇంట్లో బకెట్లో నీటిని పోసి దీపాలు వదలడం వల్ల కార్తీక మాసం మొత్తం నెల రోజులు పూజ చేసిన ఫలితం దక్కుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే పోలీ పాడ్యమి రోజు దీపాలు ఎన్ని వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ఏ ముహూర్తంలో వెలిగించాలి అంటే నవంబర్ 20వ తేదీ గురువారం వెలిగించాలా లేదా నవంబర్ 21వ తేదీ శుక్రవారం రోజు వెలిగించాలా అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఆఖరి రోజు అయిన కార్తీక అమావాస్య అనేది నవంబర్ 19వ తేదీ ఉదయం 9:43 ప్రారంభమై నవంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12:16 ముగుస్తుంది. కార్తీక మాసం నవంబర్ 20న ముగుస్తుంది. అయినప్పటికీ ఈ అమావాస్య రోజు పోలీ పాడ్యమి దీపాలు అస్సలు వెలిగించకూడదు. ఆఖరి రోజు దీపాలు అనేవి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు పోలీ పాడ్యమి దీపాలు వెలిగించాలి. కార్తీక మాసం ఆఖరి రోజు నవంబర్ 20వ తేదీ కాబట్టి అమావాస్య రోజు పాడ్యమి దీపాలు వెలిగించవచ్చా అనే సందేహం ఉంటుంది. అమావాస్య రోజు పాడ్యమి దీపాలు వెలిగించకూడదు. కాబట్టి నవంబర్ 21వ తేదీ తెల్లవారుజామున పోలీ పాడ్యమి దీపాలు వదలాలి.
కాబట్టి నవంబర్ 21వ తేదీ తెల్లవారుజామున మాత్రమే పోలీ స్వర్గంగా జరుపుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి దీపాలు వదలవచ్చా అంటే నిస్సందేహంగా దీపాలు వదలవచ్చు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యోదయం తర్వాత శుక్రవారం వస్తుంది. సూర్యోదయానికి పూర్వమే పూజ కాబట్టి ఈ రోజు నిరభ్యంతరంగా దీపాలు వెలిగించవచ్చు. కొన్ని పుణ్యదినాల్లో శుక్రవారంతో పట్టింపు లేదు. ఈ రోజు సాయంత్రం కూడా కొందరు పోలీ పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. అలా వెలిగించేవారు కూడా ఎటువంటి సందేహం లేకుండా దీపాలు వెలిగించవచ్చు. కానీ ఈసారి సాయంత్రం వరకు పాడ్యమి తిథి లేదు, కేవలం మధ్యాహ్నం వరకే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 21వ తేదీ తెల్లవారుజామునే సూర్యోదయంలోపే పోలీ పాడ్యమి దీపాలు వెలిగించాలి. పాడ్యమి తిథి అనేది నవంబర్ 20 మధ్యాహ్నం 12:16 మొదలై నవంబర్ 21వ తేదీ మధ్యాహ్నం 2:47 ముగుస్తుంది. ఈలోపే పాడ్యమి దీపాలు వెలిగించాలి. ఈ పోలీ పాడ్యమి దీపాలు నవంబర్ 21వ తేదీ తెల్లవారుజామున నక్షత్రాలు ఉన్న సమయంలోనే సూర్యోదయం కంటే ముందే వెలిగించుకోవాలి. పోలీ పాడ్యమి పూజ కూడా సూర్యోదయానికి ముందే ముగించుకోవాలి. దీపాలు అనేవి తెల్లవారుజామున మాత్రమే వదలాలి. ఇలా పాడ్యమి దీపాలు వదిలిపెట్టే ముందు బ్రహ్మముహూర్తం అనేది ఎంతో ముఖ్యం. ఈరోజు బ్రహ్మముహూర్తం ఎప్పుడో ఇప్పుడు తెలుసుకుందాం. నవంబర్ 21వ తేదీ శుక్రవారం సూర్యోదయం 6:14 అవుతుంది. ఈ సమయానికి 48 నిమిషాల ముందు సమయాన్ని అసురీ ముహూర్తం అంటారు. దానికి 48 నిమిషాల ముందు కాలాన్ని అంటే 2 గడియల ముందు కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు. అందుకే ఈరోజు సూర్యోదయాన్ని పరిగణలోకి తీసుకుంటే ఈరోజు ఉదయం 6:14 అవుతుంది. కాబట్టి బ్రహ్మముహూర్తం వచ్చేసి తెల్లవారుజామున 4:33 నుంచి 5:23 వరకు ఉంది. ఈ బ్రహ్మ ముహూర్త కాలంలో పాడ్యమి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇక పూజను ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పోలీ పాడ్యమి రోజు దగ్గరలో ఉన్న నదిలో లేదా చెరువులో స్నానం చేయడం మంచిది. అలా కుదరని పక్షంలో ఇంట్లో స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకుని పూజా గదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తరువాత పూజను ప్రారంభించాలి. అందుకు పూజ చేసే ప్రదేశంలో పసుపు నీళ్లతో శుభ్రం చేసుకుని దానిపై పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరణ చేసుకోవాలి. ముందుగా పసుపు గణపతిని సిద్ధం చేసుకోవాలి. తరువాత దీపారాధన చేయాలి. దీపారాధనని ఎప్పుడైనా సరే ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించాలి. ఇక వినాయకుడిని ఆవాహన చేసి పూజ చేసి ధూపం దీపం చూపించిన తర్వాత బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి దామోదర ప్రతిమను చేసుకుని దాన్ని తమలపాకుపై పెట్టి ఆ తమలపాకును పద్మంపై పెట్టాలి. కార్తీక దామోదరుడికి ఉపచారాలు చేసి పూజించి ధూపం చూపించాలి. తరువాత దీపాన్ని కూడా చూపించాలి. నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, పానకం తప్పనిసరిగా పెట్టాలి. అదేవిధంగా అందుబాటులో ఉన్న పళ్లను నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం సమర్పించిన తర్వాత తాంబూలం కూడా సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి. ఈ విధంగా పూజను నదీ సమీపంలో కానీ, ఇంట్లో కానీ, పూజా మందిరంలో కానీ, తులసికోట ముందు కానీ చేయాలి. ఇక ఇప్పుడు అరటి డొప్పలో కానీ, అరటి పువ్వు డొప్పలో కానీ, లేక కొబ్బరి చిప్పలో కానీ ఆవు నేతిలో లేక నువ్వుల నూనెలో నానబెట్టిన వత్తులు పెట్టి 3 కానీ 5 కానీ 7 కానీ ఇలా బేసి సంఖ్యలో ఒత్తుల్ని పెట్టి వాటిని యథావిధిగా వెలిగించాలి. బ్రాహ్మీ ముహూర్తంలో పోలీ పాడ్యమి దీపాలు వెలిగించడం చాలా మంచిది. కార్తీక మాసమంతా కార్తీక దామోదర పూజ చెయ్యలేక ఒత్తులు వెలిగించలేని వారు ఈ చివరి రోజైనా చక్కగా 31 ఒత్తులు వెలిగించి నీటిలో వదలాలి. ఈ విధంగా చేయడం వల్ల నెలంతా పూజ చేసిన పుణ్యం, అదేవిధంగా దీపారాధన ఫలితం మీకు కలుగుతుంది. ప్రతిరోజు పూజ చేసుకుని దీపాలు వెలిగించిన వారు యథావిధిగా 3 కానీ 5 కానీ ఈ విధంగా బేసి సంఖ్యలో ఒత్తులు వెలిగించాలి. పిల్లల చేత కూడా ఒత్తులు వెలిగించి నీటిలో వదిలేలా చేయాలి. ఇక చివరి రోజు ఈ విధంగా దీపాలు వెలిగించి కార్తీక దామోదర, దయా దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి అనుకుంటూ దీపాలకు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో పూజ చేసి ధూపం చూపించి నైవేద్యంగా కొంచెం చలివిడి, వడపప్పు కలిపి ప్రసాదాన్ని అరటి దుప్పలో పెట్టాలి. తరువాత కొబ్బరికాయతో నైవేద్యంగా సమర్పించిన తర్వాత వాటిని నీటిలో వదిలిపెట్టాలి. నీటిలో వదిలాక 3 సార్లు చేతితో నీటిని తొయ్యాలి. అంటే పోలీని స్వర్గానికి పంపిస్తున్నామని నీటిని తొయ్యాలి. ఆ తర్వాత పోలీని ఈ విధంగా ప్రార్థించాలి. అమ్మా, పసుపు కుంకుమ నువ్వు తీసుకుని మాకు సౌభాగ్యాన్ని ప్రసాదించు. అలాగే చలివిడి వడపప్పు నువ్వు తీసుకుని మా కడుపు చల్లదనాన్ని ప్రసాదించు తల్లి అని వేడుకోవాలి. ఎవరైనా కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించడం కుదరకపోతే ఈ రోజు అంటే మార్గశిర పాడ్యమి, పోలీ పాడ్యమి రోజు 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. ఈ విధంగా దీపాలు వెలిగించాక చక్కగా పూజ చేసిన దగ్గర కూర్చుని పోలీ పాడ్యమి కథ తప్పనిసరిగా వినాలి.
ఆ కథ విని అక్షింతలు తలపై వేసుకోవాలి. మీతో పాటు మీ కుటుంబ సభ్యుల తల మీద కూడా అక్షింతలు వెయ్యాలి. కార్తీక దామోదర పూజ పూర్తయ్యాక మంత్రపుష్పం చెప్పి తరువాత ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షింతలు పువ్వులు ప్రసాదంగా స్వీకరించాలి. తరువాత అక్షింతలను చేతిలో పట్టుకుని నీటిలో వదులుతూ ఏ తత్ఫలం కృష్ణార్పణ మస్తు అంటూ ఆ నీటితో పాటు అక్షింతలను కూడా వదిలేయాలి. కథ విన్నాక తప్పనిసరిగా ప్రతి ముత్తైదువు చేయవలసిన పని ఏంటి అంటే కనీసం ఇద్దరు ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పళ్ళు, వక్క దక్షిణ పెట్టి తాంబూలం ఇవ్వాలి. మీకు స్తోమత ఉంటే జాకెట్ ముక్కను కూడా అందులో పెట్టవచ్చు. అదేవిధంగా ఒక సద్బ్రాహ్మణుడికి స్వయంపాకం దానమివ్వాలి. కార్తీక దామోదరుడి పేరు చెప్పి స్వయంపాక దానమివ్వాలి. ఈ విధంగా పోలీపాడ్యమి పూజను బ్రాహ్మీ ముహూర్తంలో ముగించుకుని నీటిలో దీపాలను వదిలి పోలీని స్వర్గానికి పంపాలి. భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక విన్నంతనే సకల శుభాలను కలిగించే పోలీపాడ్యమి కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానదీ తీరంలో బాదరా అనే గ్రామముంది. ఆ గ్రామంలో నివసించే వారందరూ సంపన్నులే. పాడి పంటలు, భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండేవారు. ఆ గ్రామంలో పోతడు అనే పేరుగల చాకలి ఉండేవాడు. అతని భార్య మాలి. ఆమె క్రూర స్వభావం కలది. గయ్యాలి అని అందరూ పిలిచేవారు. వీరికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ దంపతులు నలుగురు కుమారులకి వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్లు తమ అత్తగారి వలె స్వభావం కలిగినవారు. నాలుగో కోడలు పోలి మాత్రం ఎంతో మంచిది. భర్తను బాగా చూసుకునేది. ఇక పోతడు తన చిన్న కోడలైన పోలీని తన భార్య మరియు మిగిలిన కోడళ్లు దూషించడం, బాధించడం గమనించి ఏమీ చేయలేక ఊరుకున్నాడు. ఇంటి పనులన్నీ ఆమెతోనే చేయించడం, ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తతో పోలీని కొట్టించడం చేసి సంతోషపడేవారు మిగతా కోడళ్ళు. అలాగే అత్తగారు ఈ విధంగా బాధిస్తున్నా కూడా పోలీ మాత్రం శాంతంగా ఉండేది. దైవ భక్తితో జీవించేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానాలు చేయడానికి కృష్ణానదికి పోతున్నారు. నదిలో స్నానం చేసి తీరమున దీపాలను వెలిగిస్తూ పూజలు చేస్తున్నారు. ఊర్లో జనమంతా ఇలా వెళ్తుండే పోలి అత్త, ఆమె ముగ్గురు కోడళ్లు పోలీని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానానికి పోయారు. ఇంటి పనిని, బాధ్యతను పోలీకి అప్పగించారు. నదీ స్నానానికి పోయినప్పుడు భక్తితో చేయకుండా పోలి ఇంటి వద్ద పాలను తాగేస్తుందేమో, పెరుగు వెన్న తినేస్తుందేమో, లేదా వాటిని అమ్ముకుని సొమ్ము చేసుకుంటుందేమో అని మనసులో అనుకుంటూ పోలీని తిట్టుకుంటూ భక్తి లేక పేరుకు చేశాములే అనే భావనతో దాన్ని ఆచరిస్తున్నారు. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం గడిపారు. ఇక చివరిగా ఉద్వాసనకు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు సందర్భంగా కృష్ణానది తీరానికి చేరారు. ఇక పోలి ఆ రోజు ఏమీ చేయలేక ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేస్తూ ఇంటిలో ఉన్న దైవంతో మనసులో ఇలా అనుకుంటుంది. జనార్దన, రక్షక, గోవింద, దీన బాంధవ, దీనబంధు, నేనేమి చేయగలను? నేను అసక్తురాలని. నా అత్త తోటికోడళ్ళు నన్ను విడిచి స్నానం దీపారాధన చేస్తున్నారు. వారిలాగా నాకు కూడా పుణ్యాన్ని సంపాదించాలని, భగవంతుణ్ణి పూజించాలని కోరిక ఉంది. పవిత్ర నదీ స్నానం నేను చేయలేదు. దీపారాధన, దైవారాధన, పురాణ శ్రవణం వినలేదు. నా గతి ఏమవుతుందో అని బాధపడింది. ఇక భగవంతుణ్ణి మనసులోనే ధ్యానించుకుంటూ హోలీ ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానం చేసింది. చిరిగిన వస్త్రం ధరించిన ఆమె తన చీర కొంగు అంచును చింపి ఒత్తిగా చేసింది. దాన్ని ఒక పాత్రలో ఉంచి కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో ఉంచి స్వామి పుండరీకాక్ష గోవిందా అని దీపాన్ని వెలిగించి, గోవిందా, నేను అసక్తురాలని, నాపై అనుగ్రహాన్ని చూపించు తండ్రి అని ప్రార్థించింది. నిస్వార్థమైన భక్తితో వెలిగించిన దీపపు కాంతి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువును తాకింది. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన సుశీలుణ్ణి పిలిచి, ద్వారపాలక సుశీల, నా మహాభక్తురాలైన పోలీని వెంటనే సజీవంగా బంగారు విమానమెక్కించి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. ఇక సుశీలుడు బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకురమ్మని శ్రీ మహావిష్ణువు పంపారు. నీవు వెంటనే ఈ విమానం ఎక్కువని ఆమెను బంగారు విమానం ఎక్కించాడు. ఇక అప్పుడే వ్రతానికి ఉద్వాసన పలికి పోలి అత్త మిగిలిన తోటికోడళ్ళు ఇంటికి వచ్చారు. జరిగిందంతా వారు చూస్తూ ఆశ్చర్యపోయారు. వైకుంఠానికి మేము కూడా వస్తామని అత్త పోలి పాదాలు పట్టుకుంది. ఇలా ముగ్గురు తోటికోడళ్ళు వరుసగా ఒకరి పాదాలు మరొకరు పట్టుకున్నారు. ఇక బంగారు విమానం నడిపే సుశీలుడు వాళ్ళని చూసి వాళ్ళు పోలీని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు. వాళ్లతో ఇలా పలికాడు, మీరు పోలీని అనేక విధాలుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు మనసు లగ్నం చేయక పోలీని తిడుతూ నదీ స్నానం, దీపారాధన, పూజ, పురాణ శ్రవణం చేశారు. అలా మనసు లగ్నం చేయని పూజ వ్యర్థం కాబట్టి మీరు వైకుంఠానికి రావాల్సిన వారు కాదు. మీకు కుంభీపాక రౌరవాది నరకాలే తగినవి అని చేతిలో ఉన్న కత్తితో అత్త చేతులు నరికాడు.
అప్పుడు ముగ్గురు కోడళ్ళు అత్త నేల మీద పడ్డారు. ఇక సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలీని వైకుంఠానికి తీసుకుపోయాడు. ఇదే పోలీ స్వర్గం కథ. ఎంతో పవిత్రమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా వారి జన్మ ధన్యమవుతుంది. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.